Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. జపాన్ అతిపెద్ద ధనిక దేశాల్లో ఒకటి. టెక్నాలజీలో మూడవ స్థానంలో దూసుకుపోతుంది. సుమారు ఏడు లక్షల మంది పరిశోధకులు ఇక్కడ పనిచేస్తున్నారు. అంటే చూడండి ఎంత పెద్ద దేశమో, శాస్త్ర సాంకేతికతలు ఎంత ముందుంటుందో, అలాగే విద్యా వ్యవస్థలో కూడా ముందు ఉంది ఈ దేశం. అసలు టాపిక్లోకి వస్తే ఎక్కడైనా స్కూల్లో రూల్స్ ఉండడం కామన్, కానీ అక్కడ రూల్స్ చూస్తే దిమ్మ తిరగడం ఖాయం. అక్కడ స్కూల్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి రూమ్లో కానీ కారిడార్లో కానీ గ్రౌండ్లో కానీ ఉంటే వెంటనే వారికి టీసీని వారి చేతుల్లో పెట్టి మరెక్కడా కూడా జపాన్లో సీటు దొరకకుండా చేస్తారట. అలాగే ఇక్కడ స్టూడెంట్స్ లంచ్ బాక్సులు తెచ్చుకోరు. అందులో క్యాంటీన్ ఉన్నా వారిని వెళ్ళనివ్వరు. కొంతమంది రెస్పాన్సిబిలిటీ తీసుకున్న స్టూడెంట్స్ వారి లంచ్ను వారి టేబుల్ దగ్గరకు తీసుకువచ్చి సర్వ్ చేస్తారు. స్టూడెంట్స్ కోసం స్కూల్లోనే ఫుడ్ తయారు చేస్తారట. ఫ్రెష్గా న్యూట్రిషన్ ఫుడ్ని వేడివేడిగా తినాలి అని వారి రూల్. మరి అందరికీ ఉన్నట్లు వీరికి సమ్మర్ వెకేషన్లు ఉండవు, అలాగే హాలిడేలు కూడా ఉండవు. కేవలం ఐదు వారాలు మాత్రమే వీరికి సెలవులు ఉంటాయి. అవి కూడా school స్టార్టింగ్లో రెండు వారాలు, school అకాడమిక్ అయిపోయిన తర్వాత మరో మూడు వారాలు ఇస్తారు. కొంచెం పెద్ద తరగతి పిల్లలకైతే ఆ ఐదు వారాలు సరిపడా హోంవర్క్స్ ఇస్తారు. ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. మరి అందరికీ జూన్లో school స్టార్ట్ అయితే వీరికి మాత్రం ఏప్రిల్లో మొదలవుతుంది. అలాగే స్కూల్లో ఉన్న స్టూడెంట్స్, టీచర్లు కలిసి school మొత్తాన్ని క్లీన్ చేయాలి. అందులో ఉండే టాయిలెట్ల దగ్గర నుండి అన్ని పనులను వీరి చేతే చేయిస్తారట. అందరికీ సండే మాత్రమే స్కూల్కి హాలిడే ఉంటుంది. కానీ వీరికి మాత్రం అక్కడ ప్రభుత్వం శనివారాన్ని కూడా కలిపి శని ఆదివారాల్ని వీకెండ్ హాలిడేస్గా ప్రకటించింది. ఇక క్లాస్లో పాఠం అవగానే లేదా టీచర్ వెళ్ళిపోతున్నప్పుడు తల వంచి నమస్కారం చేయాలి. ఇది కంపల్సరీ రూల్. అలాగే హెయిర్ స్టైల్ విషయానికి వస్తే ఎవరైనా హెయిర్ స్టైల్ పెంచుకొని వస్తే వారి జుట్టును కనుబొమ్మల వరకు కత్తిరించేస్తారు. ఇక అబ్బాయిలు మీసాలు గడ్డాలు పెంచుకొని వస్తే వారిని రెండు వారాలు సస్పెండ్ చేస్తారు. ఇక యూనిఫామ్ చూస్తే అక్కడ అందరికీ ఆర్మీ డ్రెస్ లాగా యూనిఫామ్ ఉంటుంది. అలాగే అందం కోసం అమ్మాయిలు గ్లామరస్ గా కనిపించడానికి ఏది వాడినా స్కూల్కి ఇక రానక్కర్లేదు. ఒకవేళ స్కూల్లో టీచర్ రాకపోతే ఆ పీరియడ్ అంతా ఇంకొక స్టూడెంట్ చూసుకోవాలి. సైలెంట్గా ఉండి వారి చదువును వారు చదువుకోవాలి. అప్పుడప్పుడు ఈ దేశానికి కొంతమంది టీచర్లు గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి వస్తారు. అలా వచ్చిన వారు కొంపదీసి వారు గనక ఇంగ్లీష్లో మాట్లాడితే ఆ టీచర్ని కన్మో ద్వారా ఇన్సల్ట్ చేస్తారు. కన్మో అంటే స్టూడెంట్స్ రెండు చేతులను దగ్గరగా కలిపి రెండు వేలను తెరిచి ఎదుటివారి బటక్స్లో పెడుతున్నట్లు చేయడం. ఇలా చేస్తూ వచ్చిన వారిని హేళన చేస్తారు. ఎవరైనా దొంగలు, తీవ్రవాదులు వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి ససుమట అనే ఈ ఆయుధాలను ఎప్పుడూ స్కూల్లో ఉంచుతారు. ఇవి పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఇవి ప్రతి స్కూల్లో తప్పనిసరిగా ఉంటాయి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.